సొంతింటి కలకై అభిప్రాయ ఓటింగ్ పెద్ద ఎత్తున పాల్గొనాలి. రాష్ట్ర ప్రభుత్వం సంస్థ బకాయిలు చెల్లించి ముప్పై ఐదు శాతం మాట ప్రకటించాలి. ఈరోజు రామకృష్ణపూరు సిఐటియు ఆఫీసులో branch committee meeting S Venkataswamy, Alli రాజేందర్లు మాట్లాడుతూ ఈ నెల పదకొండు, పన్నెండు తేదీలలో అన్ని గనులు డిపార్ట్మెంటులలో సొంతింటి కలపై మీ యొక్క ఓటింగ్లో పాల్గొనడం ద్వారా అభిప్రాయాన్ని తెలియజేయాలని, ఈ నెల పదిహేనవ తారీఖు జీఎం ఆఫీస్ ముందు జరుగు ధర్నాను విజయవంతం చెయ్యాలని పిలుపునివ్వడం జరిగినది. సంస్థకు ఎన్ని కోట్లు లాభాలు వచ్చాయో అనే విషయాన్ని కూడా ప్రకటన చేసి ముప్పై ఐదు శాతం వాటా చెల్లని మారు పేర్లు సరిచెయ్యాలి. సంస్థకు చెల్లించాల్సిన బకాయిలు చెల్లని తుల్ల క్లారికల్ ఎగ్జామ్ను త్వరగా పెట్టాలని, ట్రాన్స్ఫర్ పాలసీని మార్చాలని, ఇంకా కొన్ని సమస్యలపై చెయ్యి ధర్నాల విజయవంతం చేయాలన్నారు. సిఐటియు తీసుకునే కార్యక్రమాలను ఓరువలేని కొన్ని కార్మిక సంఘాలు అబద్ధం ప్రచారం చేస్తూ వీరి మాటలు నమ్మవద్దని హెచ్ఎం.
సింగరేణి కార్మికులందరికీ సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ప్రధానంగా కొన్ని ఏజెండాలు తీసుకొని సిఐటి ముందుకు వస్తుంది. ప్రధానంగా స్వంతింటి కల నెరవేర్చాలని, పెర్స్కుపై ఇన్కమ్ ట్యాక్స్ మినహాయించాలని, మారుపేర్లు సరిచేయాలని, అట్లాగే ముప్పై ఐదు పర్సెంట్ వాటా ఇవ్వాలంటూ ఎన్ని కోట్లు కూడా కార్మికులకు ఇస్తున్నారనే విషయాన్ని తెలియపరచాలని కూడా మేము డిమాండ్ చేస్తూ కార్మిక వర్గాన్ని ముందు వెళ్తున్నాం. ప్రధానంగా పదకొండు పన్నెండు తారీఖులలో అన్ని గనులలో సింగరేణి వ్యాప్తంగా ఒక బ్యాలెట్ ఏర్పాటు చేసి ఆ బ్యాలెట్లో ప్రధానమైన డిమాండ్స్ వాళ్ళ క్వార్టర్స్ కావాలా సొంతింటి కళ అనే దానిలో ఒక డిమాండ్స్ పెట్టడం జరుగుతుంది. దానిలో కొన్ని సందేహాలు ఉండొచ్చు. ఆ సందేహాలను మీకు సంతృప్తి పరిచే విధంగా మా నాయకత్వం మీకు చెప్తుందని కూడా మేము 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 చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఎవరైతే కార్మికుడు దిగిపోయిన తర్వాత నానా అవస్థలు పడుతూ ఒక ఇల్లు లేనటువంటి పరిస్థితి ఉంది, కిరాయిలకు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ పరిస్థితి రావద్దు అనే మూలంగానే ఈరోజు స్వంతింటి కల నెరవేర్చాలని దాని మీద సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా మేము ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఓటింగ్ బ్యాలెట్ కూడా మేము ఎందుకు పెడుతున్నాం. ఒక క్వార్టరు సొంత ఇల్లు ఉంటుంది, దానిలో మీ సొంతిల్లు వల్ల మీ రిటైర్డ్ అయిన తర్వాత సొంతిల్లు రావాలని అనుకుంటే మీరు తప్పనిసరిగా సొంతింటి దాని మీద టిక్ చేయాలని, అలాగే క్వార్టర్ ఉండాలనే దాని మీద కూడా ఉండాలి, మా సొంతిల్లు కల సొంతిల్లు వద్దు అని అనుకున్న వాళ్ళు కూడా దాని మీద టిక్ చేయాలని దాని మీద ఒక బ్యాలెట్ పేపర్ మేము ముందు తీసుకొస్తున్నాం. ఆ బ్యాలెట్ పేపర్ కూడా విషయాన్ని మేము చెప్తాం. ఇంకో విషయం ఏంటంటే కొన్ని యూనియన్స్ పక్కదారి పట్టించే విధంగా వాళ్ళ సిఐటి తీసుకున్న పోరాటాన్ని పక్కదారి పట్టించే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. మేము ఒక్కటే చెప్తున్నాం, ఏ నాయకత్వమైనా కార్మిక సమస్యల మీద మీరు పోరాడండి, మీరు ఏజెండా తీసుకోండి, మీరు పోరాడండి. ఏ పోరాటం అయితే మంచిగుంటుందో కార్మిక వర్గం దాన్ని దాని మొక్కనే మొగ్గు చూపుతారు, దాన్ని బలపరుస్తారనే విషయాన్ని కూడా మేము తెలియపరుస్తున్నాం. ఒక పక్కన ఇవాళ వేజ్ కమిటీ మెంబర్ హెచ్ఎంఎస్ నాయకుడు రియాజ్ అహ్మద్ గారు, అతనికి మేము ఈ ఈ చెప్పడం కాదు, ఇక్కడ ఒక్కసారి అర్థం చేసుకోవాలని చెప్తున్నాం. రంభ కావాలా ఊర్వశ అన్న మాట ఒక జనరల్ సెక్రటరీ మాట్లాడడం అంటే మేమన్నది సొంతింటి కల, సొంత ఇల్లు కావాలా కోటర్ కావాలా అన్నాం. దానిలో రంభ కావాలా ఊర్వశ కావాలంటే మరి సొంతింటి కల రంభను పెడతలేమో, కోటలో ఊర్వశను పెట్టట్లేదు. ఇది మీరు గమనించాలి. మీ స్థాయికి ఆ మాట కరెక్ట్ కాదన్న విషయాన్ని చెప్తున్నాం. ఇంకో విషయం కూడా మీరు చెప్తున్నారు, మీ కోటరు వచ్చే పుణ్యానికి వచ్చే కోటరు కార్మికునికి వద్దంటున్నారు, ఇది కరెక్ట్ కాదు, సిఐటి చేసే పద్ధతి కరెక్ట్ కాదని మీరు అంటున్నారు. ఓకే, సంతోషం. మేము అనేది ఏంటంటే ఇవాళ ప్రతి కోటరు ఉన్న వ్యక్తికి సంవత్సరానికి కనీసం లక్ష రూపాయల దాకా ఈరోజు IT పేరు మీద కట్ చేస్తున్నారు. ఆ లక్ష రూపాయలు కార్మికుడు రిటైర్మెంట్ అంత వరకు ఆ డబ్బుల ద్వారా ఒక సొంతిల్లు గల సొంతిల్లు కనుక నిర్మించుకుంటే, కంపెనీ ద్వారా లోన్ తీసుకొని కనుక ఇల్లు కట్టుకుంటే అతనికి ఆ సొంతంగా ఇల్లు మిగులుతుంది అనే భావన మేము తీసుకొస్తున్నాం. కంపెనీ కూడా రిటైర్డ్ అయిన తర్వాత పదిహేను రోజులు ఉంచిన తర్వాత బయటికి వెళ్ళగొట్టే పరిస్థితి వాళ్ళ కార్మిక దాపరిస్తుంది. ఇరవై లక్షల గ్రాట్యుటీ కూడా చెల్లించకుండా పీనల్ రెంట్ పే చేసేటువంటి పరిస్థితి యాజమాన్యం తీసుకుంటుంది. కార్మిక వర్గానికి అన్యాయం జరుగుతుంది అనే విషయాన్ని మేము తెలియపరుస్తున్నాం. కాబట్టి ఈ నిర్ణయాన్ని కార్మికులే తీసుకుంటారు. ఇవాళ సిఐటి చేసే పోరాటం కరెక్టా కాదా అయితే వాళ్ళు స్పందిస్తారు, కాలేదనుకో స్పందించరు. దానిలో మిగతా సంఘాలు గోసపడవలసిన పని లేదని మేము తెలియపరుస్తున్నాం. ఇప్పటికైనా విషయాలను క్లుప్తంగా కార్మిక వర్గానికి నచ్చ చెప్పే విధంగా ప్రయత్నాలు చేయాలి తప్ప చెడగొట్టే విధంగా ప్రయత్నం చేయడం ఏ యూనియన్ కూడా తగదనేది కూడా సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా మేము అన్ని అని కూడా చెప్తున్నాం. ఇప్పటికైనా ఒక పక్కన రియాజ్ అహ్మద్ అంటుండవు సమ్మె నోటీస్ ఇద్దామని, సమ్మె నోటీస్ ఒక్కరి కాదు కదా, అన్ని జాతీయ సంఘాలు కూర్చొని ఏ విషయంలో ఏ ఏజెండాతో మనం సమ్మెలోకి వెళ్దామని అనుకున్నప్పుడు తప్పనిసరి వెళ్దాం. కార్మికులకు న్యాయం జరిగే విధంగా ఉన్నప్పుడు తప్పనిసరి సీటు కూడా కలిసి వస్తుందనే విషయాన్ని కూడా మీకు తెలియపరుస్తున్నాం. ఇప్పటికైనా రంభా ఊరుసన్న మాటలు మీరు పక్కకు పెట్టి మేము చేసే పోరాటాల్లో మీరు కలిసి వస్తే రాండి, లేకపోతే మీరు ఏ ఎజెండా తీసుకొని వేరే ఏ ఎజెండా తీసుకొని మీరు మీరు పోరాటం చేయండి. కార్మిక వర్గాన్ని కూడా ఏజెండా తీసుకొని పనిచేయాల్సిన బాధ్యత మీకుంది, చేయండి, మేము వ్యతిరేకించట్లేదు. కాబట్టి కార్మిక వర్గం ఈరోజు చాలా చూస్తుంది, కార్మిక సక సమస్యలన్నీ పక్కదారి పడుతున్నాయి. ఒక పక్కన రక్షణ లేకుండా అయిపోతుంది, ఒక కార్మికుని దెబ్బలు తగులు పట్టించుకున్న పరిస్థితులు లేవు. నిరంతరంగా దెబ్బలు తగులుతున్నాయి. ఇవాళ రక్షణ విషయాన్ని మర్చిపోయినటువంటి యాజమాన్యాన్ని నిలదీసే పరిస్థితి ఇవాళ గిరిజన సంఘాలకు లేదన్న విషయాన్ని కూడా మేము తెలియపరుస్తున్నాం. కాబట్టి ఏదో ఒక సమస్య మీద ఏదో ఒక పోరాటం తీసుకోవాలని మేము కార్మిక వారిని న్యాయం చేసే విధంగా సిఐటియు సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ ముందుకు వస్తుంది. ఓర్వలేని తనంతో విచ్ఛిన్నం చేసే పద్ధతి చేస్తున్నది కరెక్ట్ కాదనేది కూడా మేము హితవు పలుకుతాం. వెంటనే ఈ కొద్ది రోజుల్లో ఇవాళ పిఎల్ఆర్ బోనస్ ఇవాళ తొంభై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు మనం తీసుకోవడం జరిగింది. కాబట్టి నెక్స్ట్ కూడా లక్ష రూపాయలు కావాలని మేము కోరుకుంటున్నాం. ఈ ఈ నెలలో కూడా ఆ కమిటీ జరగబోతుంది. ఈ కమిటీ జరిగి పిఎల్ఆర్ బోనస్ డిసైడ్ కాకముందే ఇవాళ ఎన్ని కోట్లు ప్రకటిస్తారో, లాభాల వాటి ఎంత ఇస్తారో వెంటనే కార్మిక వర్గాన్ని చెల్లించే విధంగా మీ ప్రయత్నం కొనసాగించాలి. మిగతా సంఘాలు కూడా యాజమాన్యం సపోర్ట్ చేస్తూ వెంటనే ఇచ్చే ప్రయత్నం చేయాలి తప్ప బట్టి మాటలు మాట్లాడొద్దు అనేది కూడా మిగతా సంఘాలకు కానీ విమర్శించే సంఘాలకు కానీ మేము ఇది తగదని చెప్తున్నాం. సొంతింటి కల, సొంతింటి కల, పెర్స్కుపై ఇన్కమ్ ట్యాక్స్, పెర్స్కుపై ఇన్కమ్ ట్యాక్స్, పెర్స్కుపై ఇన్కమ్ ట్యాక్స్, పెర్స్కుపై ఇన్కమ్ ట్యాక్స్. లాభాల వాటా ముప్పై ఐదు పర్సెంట్, లాభాల వాటా ముప్పై ఐదు పర్సెంట్, లాభాల వాటా ముప్పై ఐదు పర్సెంట్, లాభాల వాటా ముప్పై ఐదు పర్సెంట్. మారు మారు పేర్లు, మారు పేరు, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, కార్మికుల ఐక్యత.